ఈసారి పద్మశాలీలు సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటే. వెనుకబడిన బీసీల్లో చేనేత కార్మికులకు రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి గౌరవించిన సీఎం జగన్మోహన్ రెడ్డి. విశాఖలో పద్మశాలుల తీర్మానం. ఈసారి రాష్ట్ర వ్యాప్తంగా పద్మశాలుల చేనేత సామాజిక వర్గ ప్రజలు సీఎం జగన్మోహన్ రెడ్డి వెంటే నిలబడాలని నిర్ణయించారు. ఈ మేరకు విశాఖలో పద్మశాలి సంఘం కార్యాలయంలో ఆ సామాజిక వర్గ నాయకులు సమావేశం అయ్యారు. రాష్ట్రంలో ఈసారి రెండు ఎమ్మెల్యే సీట్లు వైఎస్ఆర్సీపీ పద్మశాలి చేనేత సామాజిక వర్గ మహిళలకు కేటాయించిందని, దీనికి కృతజ్ఞతగా సీఎం జగన్మోహన్ రెడ్డికి గెలిపిస్తామని అన్నారు. చంద్రబాబు నాయుడు తొలి దశ నుంచి బీసీలను ఎన్నికల సమ రిపీట్ బీసీలను ఎన్నికల సమయంలో ఉపయోగించుకోవడం మినహాయిస్తే రాజ్యాధికారం కల్పించలేదని అన్నారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థులకు పద్మశాలీలు అండగా నిలుస్తారని ప్రకటించారు. కేవలం ఈ ఎన్నికల్లో మాత్రమే కాక పద్మశాలీలకు, చేనేత కార్మికులకు, ఇతర బీసీ కులాలకు ఈ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇవ్వడమే కాక ఆర్థికంగా ఆదుకుందని మహిళలు పేర్కొన్నారు.
దేవస్థానంలో కూడా మరి చేనేతలకి మరి కల్పించడం జరిగింది. అలాగే ఎన్నో రకాలైనటువంటి మరి పదవుల్ని మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి చేనేతలకి కట్టబెట్టడం జరిగింది. ఇంతకు వరకు ఇంతకు ముందు వరకు కూడా ఏ పార్టీ కూడా ఇవ్వనటువంటి ప్రయారిటీ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పద్మశాలి పక్కన పక్షాన, చేనేతల పక్షాన ఉండడం జరిగింది.
ఈరోజు ఈ సమా సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, సోదరులారా, మిత్ర మీడియా సోదరులారా, మేము రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఆలోచన ఉన్నప్పటికీ మేము వృద్ధిరీత్యా కొంత వెనుకబాటుతనం ఉండడం అన్నది అనేటటువంటిది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే. కానీ ఈరోజు రాజకీయంగా ఎదగాలన్నటువంటి ఆలోచనతో మేము కూడా తప్పకుండా రాజకీయాల్లో ఉండాలన్నటువంటి ఆలోచనతో వస్తున్నప్పటికీ మా సామాజిక వర్గం సౌమ్యంగా ఉంటుంది. దీన్ని ఆసరాగా తీసుకొని ఈ గంపగుత్తి పార్టీలన్నీ ఈరోజు విశాఖపట్నంలో కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం పార్టీకి అంటకాగుతున్నటువంటి పార్టీలు కానీ ఆ తెలుగుదేశం పార్టీ కానీ ఏ ఒక్క సీటు మాకు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అవకాశం కల్పించలేకపోవడం దురదృష్టకరంగా భావిస్తూ, ఈరోజు రా భారతదేశ చరిత్రలో డెబ్బై సంవత్సరాల రాజకీయ రణరంగంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత మా పద్మశాలులకి సంఖ్యాపరంగా కానీ లేదా అభివృద్ధి విషయంలో కానీ మా చేనేతలకి చాలా చేసిందని చెప్పేసి నూటికి నూరు శాతం చెప్పక తప్పదు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎనభై ఒక్క వెయ్యి చేనేత కుటుంబాలకి ఆర్థిక సాయం అందించడంలో ముందుండడం మా అందరికీ చాలా గర్వించదగినటువంటి విషయం. ప్రతి సంవత్సరం ఇరవై నాలుగు వేలు చొప్పున ఐదు సంవత్సరాలు ప్రతి ఇంటికి ఎనభై ఒక్క వెయ్యి పద్మశాలి కుటుంబాలకి లక్ష ఇరవై వేలు చొప్పున ప్రతి ఒక్క కుటుంబానికి అందడం జరిగింది. ఇంచుమించుగా మా పద్మశాలి కుటుంబానికి, ఆ కుటుంబాలకి, చేనేత కుటుంబాలకి ఈ వంద ఈ ఐదు సంవత్సరాలు తొమ్మిది వందల అరవై ఆరు కోట్ల రూపాయల వరకు మా చేనేత కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవనీయులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఇంత మేలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మేమందరం కృతజ్ఞతాభావంతో ఉంటూ, అలాగే మొన్న రేపు జరగబోయే రెండు వేల ఇరవై నాలుగులో జరుగుతున్నటువంటి సార్వత్రిక సార్వత్రిక ఎన్నికల్లో మా పద్మశాలి కుటుంబానికి రెండు సీట్లు ఇటు ఎమ్మిగనూరులో బుట్టా రేణుకా గారికి, అలాగే మంగళగిరిలో శ్రీ లావణ్య గారికి సీట్ ఇచ్చి తప్పకుండా మా పద్మశాలిని గౌరవించి వాళ్ళు తప్పకుండా మాకు అవకాశం కల్పించారు. కాబట్టి మేము రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి రుణపడి ఉండి తప్పకుండా రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఇప్పుడు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో మా సామాజిక వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా దయచేసి దీన్ని గమనించి అందరూ కూడా పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి.
జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిపి నూట డెబ్బై ఐదు సీట్లలో ఒక్క సీటు కూడా మా చేనేతలకు కేటాయించలేదనే నిరసన తెలియజేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేసింది. నూట డెబ్బై ఐదులో ఒకటి కూడా కనిపించలేదా ప్రతిపక్ష పార్టీలకి? అధికార పార్టీ ఇదే కాదు, గత ఎన్నికల్లో కూడా మేము ఏవో రెండు సీట్లు ఇవ్వండి అన్నా కానీ గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం, జనసేనలు ఎవరు ఏమి ఇవ్వలేదు. అప్పుడు మాకు ఒక్కొక్క సీటు కూడా లేదని చెప్పి డాక్టర్ సింగరి సంజీవ్ కుమార్ గారిని కర్నూలు మసి చేసి వాళ్ళు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో తీసుకున్నారు. అంటే ఈ పార్టీకి ఏ విధమైన నిబద్ధత లేదు. ఎవరు కూడా చేనేతల్లో ఎవరు ఎదగడానికి ఇష్టం లేదు. చాలా మంది నాయకులు మనం చూసాం, ఏ ఒక్క నాయకులను ఎదగనిచ్చారా? ఏ ఒక్క నాయకుని కూడా నిమ్మల కృష్ణప్ప ఉండేవాడు పార్టీలో, ఆయన ఎక్కడున్నాడు ఇప్పుడు? అందరినీ ఏదో విధంగా చేనేతల్ని పద్మశాలిని తొక్కేయడానికి లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇదే విధంగా ఇప్పుడు అదే ఈ పార్టీ చూస్తే ఈసారి నూట డెబ్బై ఐదు సీట్లు రెండు సీట్లు ఇచ్చింది. మంగళగిరి మురుగుడు లావణ్య, ఎమ్మిగనూరు బుట్టా రేణుక, ఇద్దరు మహిళలకు ఇచ్చారు మా ఆడపడుచులకి. మరి మేము గర్వంగా చెప్పుకోవచ్చు. అంటే నూట డెబ్బై ఐదు సీట్లు కనీసం రెండు సీట్లు కూడా, రెండు కూడా ముఖ్యమైనవి, ప్రాముఖ్యమైనవి. మంగళగిరి లోకేష్ మీద, ఎమ్మిగనూరు అక్కడ డాన్, ఇలాగా ఈ విధంగా మాకు మాకంటూ ఒక గుర్తింపు ఇచ్చింది. కాబట్టి మేము ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాలను కూడా మేము పద్మశాలి చేనేతలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి ఓటేయాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాము. మేము కూడా ఆ కులపరంగా మేము అందరూ కూడా ఆ పార్టీకి సపోర్ట్ చేస్తున్నాం. ఇంకోటి, మంగళగిరిలో జరిగిన సభలో పవన్ కళ్యాణ్ గారు నేను చేనేత అంబాసిడర్ని అన్నారు. చేనేత అంబాసిడర్ ఆయనకు ఆయనే ప్రకటించుకున్నారు, అందులో ఏమి సందేహం లేదు. ఏది ఎక్కడ పోయింది చేనేత? నూట డెబ్బై ఐదు సీట్లు ఆయనకు ఒక ఇరవై సీట్లు వచ్చినాయి, అందులో కాకపోయినా కనీసం తెలుగుదేశంలో వచ్చినాయి కదా, వాళ్ళందరూ ఎలియన్సే కదా, ఏదో ఒక రెండు సీట్లు ఇమ్మని అడగొచ్చు కదా. ఏ మేము లేమా సంఖ్యాబలంగా? ధర్మవరం మాదండి, అరవై వేలు సీ అరవై వేలు ఓట్లు వచ్చినాయి లాస్ట్ టైము, మళ్ళీ ఈసారి ఎందుకు ఇవ్వలేదు? ఇక్కడ మన పక్కనే ఉంది దక్షిణం, ఇరవై ఐదు వేలు పైచీలకు ఓట్లు ఉన్నాయి మాయి దక్షిణంలో. ఏది ఎవరికైనా పార్టీలు ఇవ్వచ్చు కదా, ధర్మారం కానీ పెడన కానీ మంగళగిరి, అసలు మంగళగిరి అంటేనే చేనేతలది. అటువంటిప్పుడు ఓసారి పోటీ చేశాడు, ఓడిపోయాడు కదా, ఊరుకొని మళ్ళీ మా మా చేనేతలకు ఎవరికైనా ఇవ్వచ్చు కదా, అది కూడా లేదు. ఈ విధంగా మమ్మల్ని మా కులాన్ని భ్రష్టు పట్టించి ఏ నాయకులు ఎదగకుండా చేసిన జనసేన తెలుగుదేశం పార్టీలకి ఎవరు ఓటు వేయద్దని చెప్పి తెలియజేస్తూ మాకు ఇవి చాలా పదవులు ఇచ్చింది మాకు. ఏ రెండు ఎమ్మెల్సీలు ఇవ్వడం అంటే మాటలేంటండి, రెండు ఎమ్మెల్యే సీట్లు ఇవ్వడం అంటే మాటలేంటండి? ఇప్పుడున్న పరిస్థితుల్లో తొమ్మిది మున్సిపల్ చైర్మన్లు ఇచ్చారు, ఇంకా ఎన్నో నామినేటెడ్ ఆప్కో చైర్మన్ కానీ లేకపోతే ఆప్కో గంజి చిరంజీవి గారు వీళ్ళందరూ ఉన్నారు. కాబట్టి మేము చాలా ఆవేదన చెందుతున్నాం. లాస్ట్ టైము మోసం చేసి, క్రితం ఎన్నికల్లోనూ మోసం చేసి, ఈసారి కూడా మోసం చేస్తే ఇంకెప్పుడు మాకు ఇక ఎప్పుడు గౌరవం వస్తుంది, ఎప్పుడు మాకు రాజకీయంగా మేము ఎదుగుతాం? రాజకీయంగా ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్లో అన్నీ కూడా మొత్తం దేశం మొత్తం మీదే కుల రాజకీయాలే నడుస్తున్నాయి, అవునన్నా కాదన్నా. మా పోటీలో ఉంటే వాళ్ళ దృష్టిలో పెట్టుకుని మనం చేసి ఉండేవాళ్ళం కదా. ఉన్నవాళ్ళని తొక్కేసి లే అసలు లేకోకుండా చేసి, ఒకసారి ఒక సందర్భంలో ఆయన అన్నారు, మీకెందుకు వ్యాపారాలు చేసుకోకుండాను మీకు రాజకీయాలు ఎందుకన్నారు చంద్రబాబు నాయుడు గారు. అది కూడా మేమందరం కూడా సమిష్టిగా, నా పేరు చిక్కా సత్యనారాయణ, నేను చేనేత విభాగం అధ్యక్షుడిని, గత చాలా కాలంగా వైఎస్ఆర్ పార్టీకి పనిచేస్తున్నాను. ఈ చేనేత విభాగం అధ్యక్షుడిగా చిక్కా సత్యనారాయణ పూర్తి మద్దతు వైఎస్ఆర్.